Thank you. Hello, good morning miss Latha.
Good morning
మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసులేండి. మీ అభిమాన సంగీత స్వర సామ్రాట్ మిస్టర్ శ్యామ్ సుందర్ చుట్టానికి వచ్చారు కదా. అదే దండ కూడా తీసుకొచ్చారే. ఏమండో మీ భ్రమగానే వాడొస్తాటండి. వాడు లేజీ బగ్గారు ఏ చెట్టు కింద కూర్చుని కూని రాగాలు తీసుకుంటూ పడుకుని ఉంటాడు.
మిస్టర్ రవి, మిమ్మల్ని ఇక్కడ బొట్టు కాటిక పెట్టి ఎవ్వరు అడగలేదు.
మేడం
నోరు మూసుకుని వెళ్తారా మీరు?
వెళ్ళేవాడినే, మీరు ఏదో తెలిసిన వారు పై క్లాస్మేట్ కదా అని ఉచితంగా సలహా చెప్పాను. అలాగే వెళ్తానులేండి మేడం. ఓ మేడం, బయటికి కాదు లోపల కూర్చోడానికి. బాయ్.
సహోదరులారా, సహోదరిమణులారా, ప్రఖ్యాత రేడియో గాయకుడు, సంగీత స్వరధుని అయిన శ్రీ శ్యామ్ సుందర్ గారిని ఉచిత రీతిని సత్కరించాలని ఈ సభ ఏర్పాటు చేసినట్టు మీ అందరికీ తెలుసు. శ్రీ శ్యామ్ సుందర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మిస్టర్ శ్యామ్ సుందర్. శ్రీ శ్యామ్ సుందర్ అనే పేరుతో పాటలు అతి శ్రావ్యంగా పాడే సంగీత సామ్రాట్, కాలేజీ స్టూడెంట్ అయిన మన రవికుమార్. ఒక స్టూడెంట్ ఇంత ప్రఖ్యాత గాయకుడు కావటం మనందరికీ గర్వకారణం.
మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఏం లేదు, ఆ మనసును చూశారు, అది లాక్కొచ్చింది.
మీరొక మనిషి, మీకొక మనసును. శ్యామ్ సుందర్ నా అభిమాన గాయకుడని మీకు తెలుసు.
తెలుసు.
తెలిసి కూడా కావాలని నేర్పించారు.
అవును,
ఈ జన్మలో మిమ్మల్ని నేను క్షమించను.
పోనీ వచ్చే జన్మలోనైనా.
Get out.